శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 61వ సర్గమునందు పరమశివుడు మధురాక్షసునకు అద్భుతమైన శక్తిగల ఒక శూలమును అనుగ్రహించుట, తండ్రి నుండి పొందిన ఆ శూల బలమును చూచుకుని లవణాసురుడు పెట్టిన బాధల నుండి తమను రక్షింపమని చ్యవనాది మహర్షులు శ్రీరాముని అర్థించుట గురించి వివరింపబడినది. మహర్షులు ఇట్లు పలుకగా శ్రీరాముడు వారితో, మీరు వచ్చిన పని ఏమో తెలుపుడు, ఇక మీదట మీకు ఎట్టి భయమూ ఉండదు అని పలికెను. రాముడు ఇట్లు వచించిన పిమ్మట చ్యవన మహర్షి ఆ ప్రభువుతో ఇట్లు పలికెను. మహారాజా, మేముండెడి ప్రదేశమున భయావహ స్థితులు ఏర్పడి ఉన్నవి. వాటికి గల కారణమును తెలిపెదను, ఆలకింపుము. రాజా, పూర్వకాలమునందు కృతయుగమున మధువు అను ఒక మహాసురుడు గలడు. అతడు మిగుల బలశాలి, దైత్యవంశమునకు చెందినవాడు, లోలాపుత్రుల్లో జ్యేష్ఠుడు. ఆ మధువు బ్రాహ్మణ భక్తి గలవాడు, తనను ఆశ్రయించిన వారికి తోడ్పడుచుండువాడు, మిగుల ప్రజ్ఞాశాలి, మిక్కిలి ఉదార స్వభావము గల దేవతలతో గాఢమైన మైత్రిని నడుపుచుండెడివాడు. ఆ మధురాక్షసుడు గొప్ప పరాక్రమశాలి, ఎంతయో ధర్మనిరతుడు. అతడు పరమశివుని అనుగ్రహమును పొందుటకై పెక్కువేల సంవత్సరముల పాటు తపస్సునొచ్చెను. అంతట పరమేశ్వరుడు అతని తపస్సునకు మెచ్చి ఆ అసురునకు వరమునిచ్చుటకై ప్రత్యక్షమయ్యెను. పిదప మహాదేవుడు మిక్కిలి సంతుష్టుడై మా మధురాక్షసునకు అద్భుతమైన ఒక వరమును ప్రసాదించెను. ఆ మహాత్ముడు తన శూలము నుండి మరొక శూలమును సృష్టించి మిక్కిలి సంతోషంతో అతనికి ఇచ్చెను. ఆ శూలము మిగుల శక్తివంతమైనది, దివ్య ప్రభలతో విరాజిల్లుచున్నది. అనంతరము ఆ స్వామి అతనితో ఇట్లనెను: రాక్షస, సాటిలేని నీ ధర్మనిరతి నన్ను ఎంతయో ముగ్ధుని గావించినది. కనుక నేను మిగుల సంతుష్టుడనై శ్రేష్టమైన ఈ ఆయుధమును నీకు అనుగ్రహించుచున్నాను. మహాసుర, నీవు దేవతల ఎడ బ్రాహ్మణోత్తముల యందు విరోధభావమును వహింపనంత వరకును ఈ శూలము నీకడ ఉండును. నీవు అన్యథా ప్రవర్తించినచో అది అదృశ్యమైపోవును. యుద్ధమునందు నిన్ను నిర్భయంగా ఎదుర్కొన్న వానిని ఈ శూలము భస్మమునర్చి తిరిగి నీ చేతికి రాగలదు. ఆ మధురాక్షసుడు పరమేశ్వరుని వలన ఇట్లు వరమును పొందిన పిమ్మట అతడు మరలా ఆ మహాదేవునకు ప్రణమిల్లి ఇట్లు పలికెను: సర్వలోక పూజ్యుడవైన దేవాదిదేవ, నీవు సర్వేశ్వరుడువు. అత్యంత శ్రేష్టమైన ఈ శూలము మా వంశమునకు పరంపరగా ఎల్లకాలమును దక్కుగాక. సమస్త భూతములకు అధిపతియు మహా తేజస్వియు శుభంకరుడు అయిన ఆ స్వామి ఆ మధురాక్షసుని పలుకున్న విన్న పిమ్మట అతనితో ఇట్లు వచించెను. ఓయి, నీవు కోరినట్లు జరుగుట అసంభవము. నేను అనుగ్రహించిన పవిత్ర వర విషయమున నీ కోరిక విఫలము కారాదు. కాని నీ పుత్రునికి ఒక్కనికి మాత్రమే ఈ శూలము పనిచేయును. నీ పుత్రుని చేతిలో ఈ శూలము ఉన్నంత వరకును అతడు సమస్త ప్రాణులకును అవధ్యుడు. ఆ మధురాక్షసుడు పరమేశ్వరుని నుండి మహిమాన్వితమైన అద్భుతమగు ఈ వరమును పొందిన పిమ్మట ఆ అసురశ్రేష్ఠుడు చక్కని కాంతులతో విరాజిల్లడి ఒక మహాభవనమును నిర్మింపచేసెను. ఆ మధురాక్షసుని భార్య కుంభీనసి. ఆమె విశ్వవసునకు అనలయందు పుట్టిన తేజస్విని ఉత్తమురాలు. మహావీరుడైన లవణాసురుడు ఆమె కుమారుడు. అతడు మిగుల భయంకరుడు. ఆ దుష్టాత్ముడు బాల్యము నుండి పాపకృత్యములనే చేయుచుండెడివాడు. నీతిమాలిన వాడైన ఆ పుత్రుని చూచి మధురాక్షసుడు మిగుల క్రోధ సమావిష్టుడయ్యెను. అతడు తన సుతుని విషయమున శోకాకులుడయ్యునన్ను అతనితో ఏమీయో మాట్లాడక మినకుండెను. అనంతరము ఆ నిశాచరుడు శూలమును లవణాసురునకు అప్పగించి పరమేశ్వరుడిచ్చిన వరమును గూర్చి అతనికి వివరించెను. పిమ్మట అతడు తన రాజ్యమును వీడి సముద్ర గర్భమున ప్రవేశించెను. స్వభావము చేతనే దుర్మార్గుడైన ఆ లవణాసురుడు ఆ శూల ప్రభావముచే ముల్లోకములను అందున విశేషించి తాపసులను మిగుల బాధింపసాగెను. శ్రీరామ, మహిమాన్వితమైన శూలమును పొందిన లవణాసురుని ప్రభావం ఇట్లున్నది. ఈ విషయమున తుది నిర్ణయము నీదే. మా అందరికీ నీవే దిక్కు. భయార్తులైన ఋషులు పెక్కుమంది రాజులను ఇంతకుముందు అభయమును కోరిరి. కాని ఇంతవరకును వారిని ఆదుకొను వారు కరువైరి. నాయన raama, raavan ఉడు బలములతో వాహనములతో సపరివారముగా నీ చేతిలో హతుడైనట్లు మేము వింటిమి. ప్రస్తుతము నీవు తప్ప మరి ప్రభువు మమ్ము రక్షింపగలవాడు లేడు. కావున లవణాసురుడు పెట్టిన బాధలను తాళలేక తల్లడిల్లుచున్న మేము నిన్ను శరణుజొచ్చితిమి. raama, మాకు ఏర్పడిన భయావహ పరిస్థితులను తత్కారములను నీకు నివేదించితిమి. ఈ ఆపదల నుండి మమ్ము గట్టెక్కింపగల మహాత్ముడవు నీవే. మిగుల పరాక్రమశాలి, మా కోరికను మన్నింపుము.
valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 61వ సర్గము సమాప్తము.